అందరికీ నమస్కారం. Rachaveedu కిచెన్ స్పైసెస్కి స్వాగతం. ఈరోజు మనం మన Rachaveedu కిచెన్ స్పైసెస్లో ఫైవ్ మినిట్స్లో అయిపోయే ఈజీ రెసిపీని చేసుకుందామండి. కావాల్సిన పదార్థాలు సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్, అలాగే కరివేపాకు, లెఫ్ట్ ఓవర్ రైస్, దీంట్లో మామూలు రైస్ కూడా తీసుకోవచ్చు, అలాగే పోపు దినుసులు, ఇంకా ఉప్పు, మిరియాల పొడి, ఎండుమిరపకాయలు. ఎండుమిరపకాయలు తీసుకోవాలండి. మనం ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని అందులో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ని వేసేసుకున్నాక ఆయిల్ కొద్దిగా వేడెక్కిన వెంటనే పోపు దినుసులను అందులో వేసేసుకోవాలండి. నెక్స్ట్ మనం ఈ ఎండుమిరపకాయలని అందులో వేసేసుకోవాలి. ఎండుమిరపకాయలని వేసుకున్న తర్వాత కొద్దిసేపు గరిటతో మిక్స్ చేస్తూ నెక్స్ట్ మనం తీసుకొని కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఏవైతే ఉన్నాయో ఆ ఆనియన్స్ని ఇందులో వేసుకోవాలి. ఆనియన్స్ కొద్దిగా కలర్ చేంజ్ అయితే చాలండి, మరి ఎక్కువగా అవసరం లేదు. నెక్స్ట్ మనం కరివేపాకుని ఇందులో వేసేసుకుందాం. కరివేపాకుని కూడా వేసుకొని బాగా మిక్స్ అయ్యేలాగా ఆనియన్స్ కలర్ చేంజ్ అయ్యేంత వరకు, కొద్దిగా కలర్ చేంజ్ అయితే చాలు, అంతవరకు మనం గరిటతో ఇలా తిప్పుకుంటూ ఉందాం. చూస్తున్నారు కదా, కొద్దిగా కలర్ చేంజ్ అవుతుంది. నెక్స్ట్ మన దగ్గర ఏదైతే మిరియాల పొడి ఉందో ఆ మిరియాల పొడిని ఇందులో వేసేసుకుందాం. ఒక టూ స్పూన్స్ అలా మిరియాల పొడి పడుతుందండి. మిరియాల పొడిని కూడా వేసుకుందాం. మిరియాల పొడిని కూడా వేసుకున్న తర్వాత మొత్తం గరిటతో అంతా మిక్స్ చేసి మనం ఏదైతే రైస్ తీసుకున్నామో ఆ రైస్ని ఇందులో వేసేసుకుందాం. ఆ రైస్ని ఇందులో వేసుకొని మొత్తం అంతా రైస్ ఈ ఏదైతే రెడీ చేసి పెట్టుకున్నామో దానికి పట్టే విధంగా మొత్తం అంతా గరిటతో కలుపుకుందామండి. మొత్తం గరిటెతో కలిపేసుకుందాం. ఈ మిరియాల పొడి రైసు ఈ చలికాలంలో చాలా బాగుంటుందండి. మనకి ఏదైనా గొంతుకు సంబంధించిన సమస్యలు, అలాగే జలుబు ఉండే వాళ్ళకి చాలా కొత్తగా మరియు అది ఎలా ఉంటుందంటే రుచిగా ఉంటుంది, తినాలనిపిస్తుంది, కొంచెం చాలా బాగుంటుందండి. నెక్స్ట్ దీన్ని కొత్తిమీరతో గార్నిష్ చేసుకుని రెడీ చేసి పెట్టుకున్నాం. ఇంతే అండి, ఎంతో ఈజీగా రెడీగా రెడీ అయిపోయింది.